హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే బ్లౌజు కుట్టడం ఎంత ముఖ్యమో పంపకాలు, ఉక్సులు, కాజాలు కూడా అంతే ముఖ్యమండి. సో మన పనిని మనం సమయపాలన పాటించు పాటిస్తూ చేసుకుంటూ వెళ్ళాలండి. నేనైతే కుట్టానండి. సో ఇప్పుడైతే వితౌట్ వర్క్లో ఖాళీగా ఉన్న సమయంలో, అంటే ఇంకా కుట్టేటి ఉన్నాయి, ఓకే, అంత అవసరంగా ఉండేటి తొందరగా ఇచ్చేటైతే ఏం లేవు. ఈ కుట్టిన వాటిని ఇవి తొందరగా ఇవ్వాలి కాబట్టి వీటిని అయితే పంపకాలు, ఉక్సులు, కాజాలు అయితే కంప్లీట్ చేస్తున్నాను. సో మన పనిని మనం టైం టేబుల్ ప్రకారంగా, అంటే ఇవి ఇప్పుడైతే తొందర కావాలి. సో వీటిని మనం ఉక్సులు పంపకాలు కంప్లీట్ చేసి ఇవ్వాలి. ఇంకా మిగతాటి కుట్టేటివి ఉన్నాయి, అంటే వన్ డే లేట్ అయినా పర్వాలేదు, అంటే ఆ వర్షన్లో దాన్ని చూసుకుంటూ మనమైతే పనిని ముందుకు నడిపించుకోవాలి. సో మన ఛానల్లో ఉంటుంది ఫ్రెండ్స్, మన Jayalaxmi J A Y A L X M I Jayalaxmi tailoring ఛానల్లో ఈ బ్లౌజెస్ చాలా సింపుల్ పద్ధతిలో అది బ్లౌజ్తోనే కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా అది బ్లౌజ్తోనే చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కొంచెం లేట్ అయినా నిదానంగా నేర్చుకొని మీరు ఇంట్లో కూర్చొని చక్కగా వర్క్ చేసుకునే చక్కటి వర్క్ అండి. సో పంపకాలు చూడండి, ఈ పంపకం చేసే కాడ కొంచెం ప్రాక్టీస్ కూడా కావాలి కొత్తగా చేసే వాళ్ళకి. ఎట్లా అంటే చూడండి, ఇలా నీట్గా రావాలి, సన్నగా పట్టాలండి కింది దిక్కు. ఎట్లా పడితే అట్లా పట్టి ఇట్లా కుట్టు పెట్టుకుంటా పోతే కంపేర్ కాదండి, బాగుండదు. సన్నగా కింద క్లాత్ను సన్నగా అంటే చిన్నగా పట్టుకుంటూ మనం ముందుకెళ్తూ ఉంటే నీట్గా రావాలి. నేనైతే పంపకాలు, ఉక్సులు, కాజాలు కంప్లీట్ చేయడం జరిగింది. సో బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా వచ్చింది, వర్క్ అంతా కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నా వీడియో అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి డాట్స్ అన్నీ కూడా చాలా నీట్గా కనబడుతున్నాయి కదా. ఈ కట్టింగ్ స్టిచ్చింగ్ అంతా కూడా జయలక్ష్మి టైలరింగ్ ఛానల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్లో ఈజీ పద్ధతిలో కుట్టడం కూడా చాలా నీట్గా ఇలాగ నీట్గా కుట్టుకోవాలండి. చేసే పని మీద శ్రద్ధతో చేయాలి, ఊరికే ఉండకుండా పని మీద శ్రద్ధ చూపెట్టి చక్కగా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. వర్క్లో ఉన్నంత హ్యాపీనెస్ మరి ఇంకా వాటికి ఉంటే రాదు కదండి. చూడండి బ్యాగ్ కూడా ఎంత ఎంత బాగుంది. ఇలాగ చేసుకోవాలండి వర్క్ అంతా కూడా. ఎంత నీట్గా చేస్తే అంత ఎక్కువ వర్క్ కూడా ఇస్తారు. చూడండి సైడ్లు, back dots, neck, back neck అంతా కూడా ఎలా ఉంది. ఇలా చేసుకోవాలండి నీట్గా. హ్యాండ్స్ అంతా కూడా నీట్గా ఇలా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.